హాయ్, అందరికీ నమస్తే. నేను మీ ఆర్బీఆర్ పల్లె రుచులు. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు మన ఆర్బీఆర్ పల్లె రుచులు సబ్స్క్రైబర్స్కి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివ శివరాత్రి శుభ సందర్భంగా మనకు విందు భోజనం ఏంటంటే వడ, పాయసం, పులిహోర, కూరాకు సాంబారు, వైట్ రైసు, రసము, అలాగే వీటన్నీ ఎలా ఉంటుందో మీరు కూడా చేస్తారు రండి. పులిహోర చాలా అంటే చాలా సూపర్గా ఉంది. పాయసం, వడా, పాయసం, పులిహోర చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఈరోజు మా గ్రామం నందు శివాలయంలో పూజలు చాలా అంగరంగ వైభవంగా జరిగింది. రాత్రంతా జాగారాలుండి పూజలు బాగా జరిపించుకొని భక్తాదులందరూ మొక్కులు తెచ్చుకున్నారు. ఆ శివరాత్రి పండుగ కాబట్టి ఈ విందు భోజనం చేసుకుంటున్నాము. చాలా అంటే చాలా సూపర్గా జరిగింది మా ఊరు గుళ్ళో. నేను అక్కడ గుళ్ళో వీడియో తీయలేదు, ఎందుకంటే పూజ భక్తి శ్రద్ధలతో చేసుకున్నాడు, మనం తీస్తే బాగుండలేదని నేను తీయలేదు. పులిహోర చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఇలాగ ఇంట్లో ట్రై చేయండి. మనం నెక్స్ట్ చేసే విధానాన్ని మన వీడియోలో పెడతాను నేను. ఈ వడ, పాయసం, ఈ పులిహోర, ఈ ఐటమ్స్ అన్ని నేను ఎలా ఏ విధంగా తయారు చేస్తారో, దానికి ఏమేమి వేస్తారో నెక్స్ట్ మన వీడియోలో పెడతాను నేను అది. మీరు కూడా అలాగే ట్రై చేయండి. వైట్ రైస్, కూరాకు సాంబార్, కూరాకు సాంబార్కి వైట్ రైస్కి కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది కూరాకు సాంబార్కి వైట్ రైస్కి. ఆ కూరాకు సాంబార్లో కలుపుకొని తింటా ఉంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మీరు ఈ విధంగా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. చూశారుగా, నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. బాయ్.